భారతదేశంలో వ్యవసాయమంటే అది కేవలం పని కాదు, అదొక జీవన విధానం. కాని ఈ విధానం ఎప్పుడూ ప్రకృతి దయమీదే ఆధారపడి ఉంటుంది కదా. అందుకే ఈరోజు మనం రైతులను ఈ అనిశ్చితి నుంచి కాపాడటానికి వచ్చిన ఒక పథకం గురించి మాట్లాడుకుందాం. అదే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పథకాల్లో ఒకటి. దీని గురించి చూడం లోతుగా చూద్దామా? ఒక ప్రశ్న, దేశానికి అన్నం పెట్టేవాళ్లని ఎవరు కాపాడతారు? ఆలోచించండి. మనం తినే ప్రతి మెతుకు వెనుక ఒక రైతు కష్టం, వాళ్ల శ్రమ ఉంటుంది. మరి అలాంటి రైతుకే కష్టం వస్తే వాళ్లకు అండగా నిల్చేదెవరు? ఈ ఒక్క ప్రశ్నలోనే మన దేశ వ్యవసాయం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు దాగి ఉంది. సరే, ఈ పథకం కథను మనం ఒక ఐదు భాగాలుగా చూద్దాం. ముందుగా రైతు పడే కష్టమేంటో చూసి, తరువాత ఈ పథకం ఎలా వాళ్లకు అండగా నిలుస్తుందో తెలుసుకుందాం. ఆ తరువాత దీని ఫలితాలేంటి, ఎదురైన సవాళ్లేంటి, మరి భవిష్యత్తులో ఏమవ్వబోతోంది, వీటన్నిటినీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. అయితే అసలు ఏ పథకం గురించి తెలుసుకోవాలన్నా ముందుగా అది ఎందుకు అవసరమో అర్థం చేసుకోవాలి కదా. అంటే అది పరిష్కరించాలనుకుంటున్న అసలు సమస్య ఏంటో చూడాలి. ఇప్పుడు మనం భారత రైతు రోజూ ఆడే ఆ జూదమేంటో చూద్దాం. చూడండి, ఒక రైతుకు శత్రువులు ఎక్కడో ఉండరు, నాలుగు వైపులా ఉంటారు. ఆకాశం నుంచి పడే వడగళ్ళు, భూమిని చీల్చే కరువు, పంటను పీల్చేసే తెగుళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కటొచ్చినా చాలు, ఆరు నెలల కష్టం కళ్లముందే మాయమైపోతుంది. ఇది కేవలం డబ్బు నష్టం కాదు, వాళ్ల ఆశలు, వాళ్ల భవిష్యత్తు అన్నీ దెబ్బతింటాయి. మరి ఇన్ని సవాళ్ల మధ్య రైతుకు కావాల్సిందేంటి? ఒక భరోసా. ఆ భరోసాను దేశవ్యాప్తంగా ఇచ్చే ప్రయత్నమే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. అసలిది ఎలా పనిచేస్తుందో చూద్దాం. సరిగ్గా రెండువేల పదహారులో ప్రభుత్వం ఈ పెద్ద పథకాన్ని తీసుకొచ్చింది. దీని ఉద్దేశమేంటంటే కేవలం నష్టపరిహారం ఇచ్చేయడం మాత్రమే కాదు. అసలు ఆలోచనేంటంటే ఊహించని కష్టాల వల్ల రైతులు అప్పుల్లో కూరుకుపోకూడదు, వాళ్ల ఆదాయానికి ఒక స్థిరత్వం ఉండాలి. అదే దీని వెనకున్న అసలు లక్ష్యం. అవును, ఇక్కడే మనకు ఈ స్కీమ్ ఎంత పెద్దదో అర్థమవుతుంది. ఇది కేవలం పంట నష్టాన్ని కవర్ చేయడం మాత్రమే కాదు, రైతు ఆదాయాన్ని నిలబెట్టడం ద్వారా వాళ్ళు కొత్త వ్యవసాయ పద్ధతులు ట్రై చేయడానికి ధైర్యం ఇస్తుంది. అంతేకాదు, వ్యవసాయ రంగానికి బ్యాంకుల నుంచి లోన్లు సక్రమంగా అందేలా కూడా చూస్తుంది. అంటే ఇదొక పూర్తి ప్యాకేజ్ లాంటిది. మరి ఇంత పెద్ద రక్షణ కావాలంటే రైతు ఎంత కట్టాలి అనుకుంటున్నారు? ఆశ్చర్యంగా చాలా చాలా తక్కువ. ఖరీఫ్ పంటలకు కేవలం రెండు శాతం, రబీ పంటలకైతే కేవలం ఒకటిన్నర శాతం. మిగిలిన పెద్ద మొత్తం ప్రీమియమంతా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలే కడతాయి. అందుకే కదా ఈ స్కీమ్ కోట్లాది మంది రైతులకు దగ్గరైంది.
ఈ పథకంలో ఇంకో స్పెషల్ ఏంటంటే దీని కవరేజ్. ఇది విత్తనం నాటడానికి ముందు మొదలై పంట కోసిన తర్వాత కూడా ఉంటుంది. అంటే ఒకవేళ వాతావరణం బాగోలేక విత్తనాలు వేయలేకపోయినా సరే, లేదా పంట కోసి పొలంలో ఆరబెడితే అప్పుడు వర్షమొచ్చి తడిసిపోయినా సరే, ఇలా దాదాపు ప్రతి స్టేజిలోనూ ఈ బీమా రైతుకు అండగా ఉంటుంది. ఓకే, ఇదంతా వింటుంటే పేపర్ మీద ఈ స్కీమ్ చాలా బలంగా కనిపిస్తుంది. కానీ గ్రౌండ్లో దీని ప్రభావం ఎలా ఉంది? రిజల్ట్స్ ఏంటి? కొన్ని నంబర్స్ చూస్తే మనకే అర్థమవుతుంది. ఇది చూడండి, రైతులు నమోదు చేసుకున్న సంఖ్యను బట్టి చూస్తే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పంటల బీమా పథకం. ఇది కేవలం ఒక రికార్డ్ కాదు, ఈ స్కీమ్ ఎంతమందికి చేరిందో చెప్పే ఒక నిదర్శనం. ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇంతమంది రైతులను ఒకే బీమా కిందకు తీసుకురాలేదు. ఇది నిజంగా అమల్లో ఒక పెద్ద సక్సెస్. ఇప్పుడు ఈ నంబర్ చూడండి, ఐదు వందల పద్నాలుగు. దీనర్థం ఏంటంటే రైతు తాను కట్టిన ప్రతి వంద రూపాయల ప్రీమియంకు తిరిగి క్లెయిమ్ కింద ఐదు వందల పద్నాలుగు రూపాయలు పొందాడు. అంటే పెట్టినదానికి ఐదు రెట్లకు పైగా తిరిగి వచ్చింది. ఏ ఇన్సూరెన్స్ స్కీమ్కైనా అసలు సక్సెస్ ఎక్కడ తెలుస్తుందంటే క్లెయిమ్స్ ఎంత ఫాస్ట్గా, ఎంత సరిగ్గా సెటిల్ చేస్తున్నారనే దాన్ని బట్టి. అగ్రికల్చర్ మినిస్ట్రీ లెక్కల ప్రకారం దాదాపు తొంభై ఏడు శాతం క్లెయిమ్స్ సెటిల్ అయ్యాయి. ఇది ఖచ్చితంగా రైతులకి స్కీమ్ మీద నమ్మకాన్ని పెంచుతుంది. అయితే ఇంత పెద్ద సక్సెస్ ఉన్నప్పటికీ ఈ కథలో కొన్ని ట్విస్టులు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఒకే వైపు చూడకూడదు కదా. అందుకే ఇప్పుడు ఈ పథకంలో ఉన్న కొన్ని వివాదాలు, సవాళ్ల గురించి కూడా చూద్దాం. కానీ ఈ సక్సెస్ స్టోరీకి ఇంకోవైపు కూడా ఉంది. క్షేత్రస్థాయిలో కొందరు ఏమంటున్నారంటే ఈ స్కీమ్ రైతుల కన్నా ఇన్సూరెన్స్ కంపెనీలకే ఎక్కువ లాభం చేకూరుస్తోందని విమర్శిస్తున్నారు. వాళ్ల వాదన ప్రకారం పేరుకే ఇది రైతుల స్కీమ్, అసలు లాభమంతా కంపెనీలకే పోతోందని అంటున్నారు. ఇక్కడే ఈ స్కీంలో ఉన్న ఒక పెద్ద సమస్య బయటపడుతోంది. ఒక పక్కేమో రైతులకు టైంకి డబ్బులు అందాలి అనేది లక్ష్యం, మరోపక్కేమో రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా ప్రీమియం కట్టకపోవడంతో క్లెయిమ్స్ రావడంలో చాలా ఆలస్యమవుతోంది. ఈ గ్యాప్ వల్ల నష్టపోయేది చివరికి రైతే. సో ఈ స్కీమ్ ముందున్న మెయిన్ అడ్డంకులు ఇవి. ముఖ్యంగా సెంట్రల్, స్టేట్ గవర్నమెంట్స్ మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం ఒక పెద్ద సమస్య. దానివల్లే క్లెయిమ్స్ లేటవుతున్నాయి. అంతేకాదు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల మీద సరైన కంట్రోల్ లేదని సిఏజీ లాంటి సంస్థలు కూడా తమ రిపోర్ట్లో చెప్పాయి.
సరే, ఇన్ని విజయాలు, ఇన్ని సవాళ్లు, వీటన్నింటి మధ్యలో ఈ ముఖ్యమైన పథకం భవిష్యత్తేంటి? రైతులకు తర్వాత ఏం జరగబోతుంది? ఇప్పుడు మనం చివరి విభాగానికొచ్చాం.
ఇన్ని సమస్యలు, విమర్శలు వస్తున్నా సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం ఈ స్కీమ్ మీద నమ్మకంతోనే ఉంది. అందుకే దీన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కంటిన్యూ చేయడానికి ఒప్పుకుంది. దీని అర్థమేంటంటే ఈ సమస్యలన్నింటినీ సరిదిద్ది ఈ స్కీమ్ను ఇంకా బెటర్గా చేయడానికి ప్రభుత్వానికి టైం దొరికింది. ఇదంతా మనల్ని ఒకే ఒక్క ప్రాథమిక ప్రశ్నకు తీసుకొస్తుంది. ఒక పాలసీ పేపర్ మీద పర్ఫెక్ట్గా ఉండొచ్చు, కానీ అమలులో లోపాలుంటే ఆ పాలసీ నిజంగా సక్సెస్ అవ్వగలదా? ఈ మొత్తం చర్చకు ఇదే అసలైన ప్రశ్న.